హాయ్ అండి, నమస్తే. Welcome back to Srilu's Mana Inti Vanta. ఈరోజు మన ఛానల్లో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి, Chicken pulao village స్టైల్లో ప్రెషర్ కుక్కర్లో Chicken pulao ఎలా తయారు చేసుకోవాలనేది నేను వీడియోలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా వచ్చిందండి. సో మనం ఎలాగ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా తొందరలో ఉన్నాయి కాబట్టి, సో మన వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కోసం నేను ఈ chicken pulao simple and easy ప్రాసెస్లో చేశానండి. చాలా అద్భుతంగా ఉంది. టేస్ట్ అయితే అద్దరిపోయింది. స్పైసీగా, ఘాటుగా, కారంగా చాలా బాగుందండి. జనరల్గా మన ఆంధ్ర సైడ్ అంత ఘాటుగా కారంగా ఇష్టం కాబట్టి సో నేను అదే స్టైల్లో చేశానండి. మీకు కావాలంటే కొంచెం ఇక్కడ మిర్చి కొంచెం తగ్గించుకొని మీరు కూడా ట్రై చేయండి. సో ఇది వేడివేడిగా Chicken pulao తింటే అద్దరిపోయిందండి, చాలా టేస్టీగా ఉంది. సో ఇప్పుడు మనం నిదానంగా చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎవరైనా చేసేటట్టు Chicken pulao ప్రెషర్ కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, ఇంకా మసాలా సామాన్లు, గసగసాలు, యాలకులు, లవంగాలు, ఇంకా దాల్చిన చెక్క, పువ్వులు 2 రకాల పువ్వులు ఉంటాయి కదండి, ఆ 2 వేసుకోవాలి. సో ఇవి కొన్ని కొన్ని 1 1 స్పూన్ ఒక ప్లేట్లో తీసుకున్నానండి. ఇవన్నీ మనం ఇప్పుడు మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకుని బాగా ఫైన్ పేస్ట్లో చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు మనం ఈ మసాలా మిక్స్ చేసుకున్నాక పక్కన పెట్టుకుందాము. సో మళ్ళీ ఇవన్నీ డ్రైగా వేయాలన్నమాట అండి. Pulav ఆకు, స్టారు, 3 లవంగాలు, ఒక 2 చిన్న దాల్చిన చెక్క. ముందుగా మనం చికెన్ మ్యారినేట్ చేసుకుని పెట్టుకోవాలండి. చికెన్లో మ్యారినేషన్కి ఏంటంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కావాలంటే చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు మీరు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ కొంచెం పెరుగు వేసి నిమ్మకాయ చెక్క పిండి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందామండి. నేను ఇక్కడ Pulav చేస్తాను కాబట్టి నార్మల్ బియ్యం తీసుకున్నాను, Sona మసూరి. సో 2 ఉల్లిపాయలు, ఒక 15 to 20 పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. సో ఇందాక మనం వేసుకున్న మసాలా ఐటమ్స్ అన్నీ మిక్సీలో వేసేసుకుని ఇప్పుడు నేను ఫైన్ పౌడర్గా, పౌడర్ కాదండి, కొంచెం నీళ్ళు వేసుకుని మనం బాగా పేస్ట్లా చేసుకోవాలన్నమాట. సో ఈ చికెన్ పులావ్కి సీక్రెట్ మసాలా బిర్యానీ పేస్ట్ ఇదేనమాట అండి. సో ఈ విధంగా నేను కొంచెం స్లోగా తీసి చెప్తున్నాను. సో ఇక్కడ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఏం చేశానంటే మసాలాకి నీళ్ళు వేసుకుని మిక్సీ కొట్టుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్, 2 రకాల స్టార్ వేసుకోవాలండి. సో ఇప్పుడు నేను దీన్ని ఇలా ఫైన్గా పేస్ట్లా చేసేసుకుని వాటర్ వేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇది మ్యారినేట్ చేసిన చికెన్ కూడా పక్కన పెట్టుకుందాం కదా. ఇప్పుడు ఒక వెడల్పాటి పాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక 5 స్పూన్స్ ఆయిల్ వేసాను నేను ఇక్కడ. 1.5 గ్లాస్ చికెన్ హాఫ్ కేజీ చికెన్కి 1.5 గ్లాస్, చిన్న గ్లాస్తో 1.5 వాటర్ తాగుతాం కదా, ఆ గ్లాస్తో 1.5 గ్లాస్ బియ్యం వేసాను అనమాట. సో కడాయిలో కొంచెం ఆయిల్ వేడెక్కాక 1 స్పూన్ నెయ్యి అండి. నెయ్యి ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే Pulav కదా, ఘాటుగా కారంగా ఉంటే చాలా బాగుంటుంది. సో కావాలంటే మీరు ఇక్కడ బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చండి, కానీ జనరల్గా Pulav అయితే మనం చిన్న బియ్యంతో చేస్తాం కదా, చిట్టి ముత్యాలు కూడా, చిట్టి ముత్యాల బియ్యం అంటారు కదా, అది కూడా వేసుకోవచ్చు. సో నేను ఇక్కడ పులావాకు చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, స్టార్ వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుంటున్నానండి ఆయిల్లో. సో మనం నార్మల్గా బిర్యానీకి ఎలా వేసుకుంటాం సేమ్ అదే విధంగా మనం ముందు వేసేసుకుని ఫ్రై చేసుకుని పెట్టుకోవాలండి. కొంచెం పచ్చివాసన పోయాక 2 ఉల్లిపాయలు, ఒక 15 పచ్చిమిరకాయలు కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనం ఇలా చక్కగా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. హైలో పెట్టుకునే కంటే సిమ్లో మీడియంలో పెట్టుకుని వంట చేసుకుంటే మనకు Pulav మరింత టేస్టీగా ఉంటుందండి. సో ఇక్కడ ఆనియన్ మగ్గుతుంది కదా, సో ఇందాక నేను మిక్సీలో చేసుకున్న మసాలా పేస్ట్ అంతా ఆనియన్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వచ్చాక ఈ మసాలా పేస్ట్ కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 5-10 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే మీడియంలో పెట్టుకుని పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. సో ఈ టైంలో కావాలంటే మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది అనమాట. సో చూసారా, ఆయిల్ రిలీజ్ అవుతుంది, మసాలా బాగా మగ్గింది. మనం మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ తీసుకొచ్చి వేసేసుకుని ఇప్పుడు బాగా మసాలా అది కలుపుకోవాలండి. బాగానే మసాలా ఇందాక పచ్చిగా వేసుకుని ఫ్రై చేసుకున్నాం కదా, ఆ మసాలా కూడా దీనికి పట్టేంతగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు సీక్రెట్ ఏంటంటే మీడియంలో స్టవ్ పెట్టుకుని బాగా చికెన్ 70% బాయిల్ అయిపోవాలండి ఈ మసాలాలో. సో అప్పుడు చికెన్ బాగా మసాలా అంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందన్నమాట. సో నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్ మూత తిరిగేసి పెట్టాను అనమాట అండి. ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టుకున్నాను. ఇక్కడ మీడియం టు సిమ్లో పెట్టుకుని 15 మినిట్స్ మగ్గించుకోండి. మధ్య మధ్యలో ఒకసారి ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉండండి. సో చూసారా, ఆయిల్ రిలీజ్ అయింది ఇప్పుడు. సో అలాగే 2-3 సార్లు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ లోపు నేను బియ్యం కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాస్ వాటర్ అనమాట. మ్యారినేట్ చేసిన గిన్నెలో వాటర్ కొలత తీసేసుకున్నాను. 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళండి. సో ఇప్పుడు మనం వేసేసుకున్నాము. చూసారా, చికెన్ 70% మగ్గిపోయిందండి. ఆ మసాలా అంతా బాగా ఫ్లేవర్ దీనికి పట్టి చాలా ఆయిల్ అది రిలీజ్ అయ్యి చాలా అద్భుతంగా బిర్యానీ చేసినట్టుగా మరింత అరోమా చాలా బాగా వస్తుందండి. సో ఈ విధంగా మనం చేసుకుని ఒకసారి ఇంకా ఇప్పుడు మూత పెట్టక్కర్లేదండి, జస్ట్ ఇలా ఓపెన్ చేసేసి మూత తీసేసి కొంచెం మగ్గనివ్వాలి. బాగా ఆయిల్ బయటకు రావాలండి, అప్పుడే మనకి మరింత టేస్టీగా. ఇప్పుడు చూసారా, 70 to 80% cook అయిపోయింది నాకు ఇక్కడ చికెను. సో చికెన్ కుక్ అయ్యాకనే నేను ఇక్కడ వాటర్ వేసాను అనమాట. ఎందుకంటే కొంచెం సిటీలో నాన్ వెజిటేరియన్ కుక్ అవ్వడానికి టైం పడుతుంది కదా. సో ప్రెషర్ కుక్కర్లో మనం 3 విజిల్స్ పెట్టినా ఉడకదని చెప్పేసి నేను బాగా 70% ఇక్కడ మగ్గించేసాను అనమాట. సో that biryani rice వేసేసి కుక్కర్ పెట్టినప్పుడు మనకి చాలా సింపుల్గా మగ్గిపోతుంది. సో ఈ టైంలో లైట్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. సో ఇప్పుడు నేను వేసిన వాటర్ వేసాను కదా, సో ఇప్పుడు ఈ టైంలో టేస్టింగ్ సాల్ట్ అని దొరుకుతుందండి మనకి, అది ఒక చిటికెడు వేసుకోండి, ఎందుకంటే టేస్ట్కి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఎసరంతా బాగా మరగాలండి. ఎసరు బాగా మరుగుతున్నప్పుడు అప్పుడు మనం బియ్యం వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఎసరు మరగడం స్టార్ట్ అయింది. ఈ టైంలో నేను కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం కూడా Sona Masuri బియ్యం వేసేసుకున్నాను అనమాట అండి. జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకుని ఒకసారి పొంగొచ్చాక అప్పుడు మనం కుక్కర్ పెట్టుకోవచ్చు. So salt clipping miss అయిందండి, నేను సాల్ట్ వేసేసాను. సో మీరు కూడా సాల్ట్ మీకు టేస్ట్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. సో ఒకసారి పొంగొచ్చాక మనం బియ్యం వేసేసాక ఒకసారి ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకోండి. సో ఉప్పు ఘాటు సరిపోయిందో లేదో కరెక్ట్గా చూసుకోండి ఇక్కడే. సో ఈ విధంగా మనం ఎసరు మరిగాక అప్పుడు కుక్కర్లో విజిల్ పెట్టేసుకుందాం అనమాట. సో చూసారా ఇప్పుడు మరుగుతుంది ఎసరు లైట్గా. సో ఈ విధంగా చాలా సింపుల్ రెసిపీ అండి. ఈ విధంగా మీరు ట్రై చేస్తే Pulav చాలా అద్భుతంగా వస్తుంది. సో కొంచెం ఎసరు మరగడం స్టార్ట్ అయింది కదా, కొంచెం మరింత కొత్తిమీర వేసాను నేను ఇక్కడ. సో ఇప్పుడు మనం కుక్కర్లో మూత పెట్టేసుకుని విజిల్ ఇచ్చేసుకోవచ్చు అనమాట. సో చూసారా నేను చెప్పిన village style chicken pulao ఈ విధంగా చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. సో మనకి ఇప్పుడు ఎసరు బాగా మరిగిపోయింది కాబట్టి నేను ఇక్కడ కుక్కర్ పెట్టేస్తున్నానండి. కరెక్ట్గా మీ హైలో 3 విజిల్స్ వచ్చాక సిమ్లో 1 విజిల్ ఇంకో 4th whistle రాబోతుంది అనగా అప్పుడు కుక్కర్ ఆఫ్ చేసేయాలండి. సో ఎందుకంటే మనకు ఆల్రెడీ బాగా చికెన్ ఉడికిపోయింది కదా. సో నేను ఇక్కడ జస్ట్ హైలో పెట్టాను. కరెక్ట్గా 3 విజిల్స్ వచ్చాక మనకి రైస్ ఎలా ఉడికించుకున్నాం ఆ విధంగానే మనం 3 విజిల్స్ వచ్చాక 4th whistle ఇంక వస్తుంది అనగా సిమ్లో పెట్టాను అనమాట. 3 విజిల్స్ అయిపోయాక 4th whistle వస్తుంది అనగా అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి, ఆ విజిల్ రానివ్వకూడదు అనమాట. సో ఈ విధంగా చాలా సింపుల్ అండ్ ఈజీగా Chicken pulao village style చేసుకోండి. సో యాక్చువల్గా నాకైతే ఇది బాస్మతి రైస్ కంటే Pulav Sona మసూరి బియ్యంతోనే నచ్చుతుందండి. ఇది యాక్చువల్గా ఎలా ఉంటుందంటే టేస్ట్ చాలా ఘాటుగా కారంగా చాలా బాగుంటుందండి. సో కొంచెం అలా అని ముద్దగా కూడా ఉండదు, అలా అని పొడి పొడిలాడుతూ ఉండదు, మీడియంలో ఉంటుంది అనమాట. సో ఈ విధంగా నేను ఇక్కడ 3 విజిల్స్ ఇచ్చేసాక ఇంకా 4th whistle వచ్చేటప్పుడు కట్టేసాను అనమాట స్టవ్. సో చూసారా ముందు మ్యారినేట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని మసాలా ఐటమ్స్ ఫ్రై చేసేసుకుని నేను చెప్పిన మసాలా ఐటమ్స్ అన్నీ కూడా మళ్ళీ మిక్సీ నీళ్ళలో వేసుకుని కొట్టుకున్నాక అది కూడా పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు ఆయిల్ నెయ్యి వేసుకుని మసాలా ఐటమ్స్ ఫ్రై చేసుకున్నాక ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసేసుకుని అప్పుడు మనం మిక్సీలో వేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది బాగా మగ్గించాక, అది పచ్చివాసన పోయేందుకు బాగా మగ్గాక అప్పుడు మనం మ్యారినేట్ చేసిన చికెన్ కూడా బాగా 70% మగ్గించేసుకున్నాక సాల్ట్ వేసుకుని వాటర్ వేసుకుని ఎసరు రాగానే కుక్కర్ బియ్యం వేసేసుకుని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ ఇవ్వాలండి. సిమ్లో 4th whistle రాబోతుంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. నేను ఒకసారి రీక్యాప్ చెప్పాను కదా. సో ఇక్కడ చూసారా, ఘాటుగా కారంగా ఎంతో బాగా వచ్చింది ఇది. సో నాకు ఆ రోజు టేస్ట్ అయితే ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగుంది, అద్భుతంగా చేశాను అన్నారు. సో మసాలా బాగా చికెన్ పట్టి Pulav అది అటు ముద్దగా కాకుండా ఇటు పొడి పొడిలాడుతూ కాకుండా మీడియంగా ఉంటుందండి. వాటర్ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయిందండి. మీరు 1కి 2 గ్లాస్ వేయచ్చు. కొంతమంది కొంచెం వాటర్గా కావాలంటే 2.2 గ్లాస్ వేసుకున్నాక పావు గ్లాస్ వాటర్ వేసుకోవచ్చండి. ఎందుకంటే చికెన్ వేస్తాం కదా, ఆల్రెడీ చికెన్ మగ్గించుకుంటాం కాబట్టి నేను 1కి 2 గ్లాస్ వేసాను. సో ఈ విధంగా చికెన్ బిర్యానీ చేశానండి విలేజ్ స్టైల్లో, చాలా అద్భుతంగా ఉంది. మీకు ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you, that's all. Please like, share, subscribe. So ఇంకెందుకండి ఆలస్యం, మన వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరూ ఈ క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సెలబ్రేషన్లో ఈ రెసిపీ మీ డిష్లో యాడ్ చేసుకుని ఈ village style chicken pulao అనేది మీరందరూ ఎలా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు చెప్పండి. సో ఈ అద్భుతమైన చికెన్ బిర్యానీ మన వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి పరిచయం చేద్దామని నేను ఈ స్టైల్లో కొత్తగా చేశానండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందని చెప్పండి. Thank you so much for watching.